కొద్దిమంది వ్యక్తుల దగ్గర పోగుబడిన సంపద పెట్టుబడిదారీ విధానం పతనానికి దారితీస్తుందని సిఐటియు ఉమ్మడి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బివి రాఘవులు అన్నారు. ప్రపంచ పరిణామాలు సోషలిజం అనివార్యం అనే అంశంపై రాష్ట్ర సదస్సు జరిగింది. సదస్సు ప్రారంభం సందర్భంగా ఏలూరు సెంటర్ నుండి బిఎస్ఎన్ఎల్ కార్యాలయం ఎదుట కళ్యాణ మండపం వరకు భారీ ప్రదర్శన జరిగింది. అనంతరం కళ్యాణ మండపంలో జరిగిన సదస్సుకు సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు అధ్యక్షత వహించారు. సదస్సు ప్రారంభంలో సిఐటియు పూర్వ జిల్లా ప్రధాన కార్యదర్శి చింతకాయల బాబురావు చిత్రపటానికి రాఘవులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. సదస్సుకు హాజరైన కార్మిక వర్గం బాబురావు చిత్రపటానికి జోహార్లు అర్పించారు. రాష్ట్ర సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన రాఘవులు మాట్లాడుతూ పెట్టుబడిదారీ విధానం పేదల పొట్టలు కొట్టి కార్పొరేట్ శక్తుల కబంధ హస్తాల్లో బంధిస్తుందని, నేటి ప్రపంచ పరిణామాలు ఇందుకు ఉదాహరణగా ఉన్నాయని చెప్పారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కార్పొరేట్ సామ్రాజ్యవాద అనుకూల విధానాలకు నిన్న జరిగిన న్యూయార్క్ మేయర్ ఎన్నికల ద్వారా ప్రజలు తమ సంఘటిత శక్తిని ప్రపంచానికి చాటారని కొనియాడారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా జరుగుతున్న ప్రజా పోరాటాలపై నిర్బంధం తీవ్రస్థాయిలో కొనసాగుతుందని అన్నారు. దీనికి తోడు ప్రతిపక్ష పార్టీలు నియంత్రించేందుకు సిపిఐ, ఈడీ వంటి సంస్థలను ఉపయోగించి భావ ప్రకటన స్వేచ్ఛను కాలరాస్తున్నారని దుయ్యబట్టారు. ఈ సదస్సులో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు విజయవాడ మాజీ deputy mayor V Umamaheswararao, A V R Vignana Kendram కార్యదర్శి జీవీఎల్ నరసింహారావు, యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్ రవికుమార్, జన విజ్ఞాన వేదిక పూర్వ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి S N Ramesh, L I C agent association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి రవికిషోర్, రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, సిఐటియు నాయకులు G Raju, P Bharathi, K Poshamma, S W F రాష్ట్ర అధ్యక్షులు చింతపల్లి సుందరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకున్నా దానికి తందాన అనే పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ దిగజారింది. తెలుగు ప్రజల చరిత్రలో ఇటువంటి లొంగుబాటు ప్రభుత్వం ఇప్పటి వరకు మేము చూడలేదు. ఇంతకుముందు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు చాలామంది ఉన్నారు, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు కూడా ప్రతిపక్షాల్లో చాలా కాలం ఉన్నారు. ఏనాడు కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ప్రమాదకరమైన నిర్ణయాలు చేస్తే దాన్ని ప్రతిఘటించి, ఇవాళ ప్రతిఘటించకపోయినా దాన్ని అంగీకరించిన పరిస్థితి ఎప్పుడు ఉన్నది. ఎన్టీ రామారావు అయితే ప్రతిఘటనకు నాయకత్వమే వహించాడో అటువంటి చరిత్ర కలిగిన ఈ రాష్ట్రాన్ని ఈరోజు తెలుగుదేశం, జనసేన, జనసేన చేవీఆర్ బొమ్మ పెట్టుకుంటాడు, చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు బొమ్మ పెట్టుకుంటారు. వీళ్ళిద్దరూ గొప్ప వీరులు, ఫైటింగ్ ఫోర్సెస్. వాళ్ళకి పూర్తి అవమానకరంగా ఈరోజు ఈ ప్రభుత్వం బీజేపీకి ఎన్డీఏకి ఊడిగం చేసే పరిస్థితి ఉన్నది. వాళ్ళు అవమానం చేసినా పట్టించుకునే పరిస్థితి ఉంది. ఈరోజు రాబోయే కాలంలో విద్యుత్ సంస్కరణల పేరుతో దేశంలో ఒక పెద్ద ప్రమాదం రాబోతుంది. వింటర్ సెషన్లో విద్యుత్ అమెండ్మెంట్ అమెండ్మెంట్స్ని రెండు వేల మూడు చట్టానికి తీసుకొస్తున్నారు. దాంతో మొత్తం రైతాంగం యొక్క ఫ్రీ పవర్కి, అలాగే విద్యా విద్యాలయాలు, ఆసుపత్రులు, అలాగే దిగువ తరగతి కన్స్యూమర్స్కి వీళ్ళందరికీ తీవ్రమైన దెబ్బ తగలబోతుంది, క్రాస్ సబ్సిడీ పోతుంది. దానికి ఈరోజు అండి ఇక్కడ ఇక్కడ కూటమి ప్రభుత్వం మద్దతుగా నిలుస్తుంది. దానికి ప్రతిఘటన చేయాల్సింది వానిచ్చి ఇటువంటి అనేక అనేక నిర్ణయాల్ని ఈరోజు తలొప్పుతుంది. ఇది మంచిది కాదని చెప్పేసి మేము ఇక్కడ ప్రభుత్వానికి చెప్తున్నాం. ప్రజలు పెట్టుబడులు వస్తే సంతోషం. ఈరోజు విదేశాల నుంచి మన రాష్ట్రానికి కాదు, దేశానికే పెట్టుబడులు రావడం లేదు, ప్రపంచంలోనే పెట్టుబడులు రావడం లేదు. ఈరోజు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మాన్యంలో ఉందని పెట్టుబడిదారులందరూ డబ్బుల్ని బీరువాల్లో పెట్టుకొని దాచుకుంటున్నారు, ఎక్కడ విడుదల చేయడంలా. భారతదేశంలోకి ఏ పెట్టుబడి రావడంలా. వచ్చిన ఏదైనా పెట్టుబడి వస్తే పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ అంటాం, అంటే షేర్ మార్కెట్లో పెట్టడం తప్ప ఒక ఫ్యాక్టరీకో వాటికో రావడం లేదు. అటువంటి పరిస్థితిలో మనం ఏది రాబట్టుకోగలమో, ఎంత రాబట్టుకోగలమో దానికోసం ఆలోచించడం తప్ప ఈ పర్యటన చేసి ఊదరగొడితే వస్తనుకోక్కర్లేదు. ఒకటి. రెండవది, ఏ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ ఆహ్వానించాలి? గూగుల్ గూగుల్ డేటా సెంటర్కి ఆహ్వానించాలా, లేకపోతే ఒక బట్టల పరిశ్రమకో, చెప్పుల పరిశ్రమకో, లేకపోతే ఇతర ఉపాధిని సృష్టించే రంగాలకో మనం వస్తే వేల మందికి ఉపాధి వస్తుంది, ఉపయోగం. అటువంటి ఉపాధి సృష్టించే పరిశ్రమ ఎక్కడా కనపట్టలేదు, అటువంటి రా అటువంటి రాక ఎక్కడా కనపట్టలేదు. ఈరోజు లోకేష్ గారు ఉపాధి సృష్టించే పరిశ్రమలు ఎక్కడెక్కడ వచ్చిందో మనకు చెప్తే మనం చాలా సంతోషిస్తాం. అటువంటి వాటిని ప్రోత్సహించాలని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.